హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈ వీడియోలో విజయవాడ నుంచి చిన్న తిరుపతికి ఎంత టైం పట్టింది, అలానే అక్కడ రూమ్ మేము ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకున్నాము, రూమ్ ఎలా ఉంది అండ్ రూమ్ ప్రైస్ ఎంత, ఆ డీటెయిల్స్ అన్నీ ఇస్తాము. మేమైతే మార్నింగ్ 6:30కి విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యామండి. అక్కడికి మాకు వెళ్ళేసరికి, చిన్న తిరుపతి వెళ్ళేసరికి 8:30 అయ్యింది. మధ్యలో వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. మేము దిగిన వెంటనే తలనీలాలు ఇవ్వడానికి వెళ్ళామండి. ఇక్కడ యాక్చువల్గా పర్ హెడ్కి 25 రూపీస్ తీసుకుంటారు. అది తలనీలాలైనా కత్తెరలైనా ఏదైనా సరే 25 రూపీస్ అనమాట. ఇక్కడ క్యూ లైన్ ఉంటుంది. ఆ క్యూ లైన్లో నించుకొని టికెట్ తీసుకొని వెళ్ళి ఇచ్చేయడమే అనమాట. మాది ఈ తలనీలాలు అయిపోయిన తర్వాత మేము రూమ్ కోసమని డైరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామండి. యాక్చువల్గా రూమ్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నట్టయితే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మనం బుక్ చేసుకున్న రిసిప్ట్ చూపిస్తే వాళ్ళు అక్కడ కీస్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. అలా లేదు అంటే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అయినా మనం రూమ్ తీసుకోవచ్చు. అండ్ మేము రూమ్ తీసుకున్నదైతే ధర్మ అప్పరాయ నిలయం అండి. యాక్చువల్ అదే ఉంటుంది టెంపుల్కి సంబంధించింది. అక్కడ AC rooms, non AC rooms, అలానే డీలక్స్ రూమ్స్, సూట్ రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మేము ఏసీ రూమ్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఏసీ రూమ్ వచ్చేసి 1200 పడిందండి వన్ డేకి, అంటే 24 అవర్స్కి 1200 తీసుకుంటారు. రూమ్స్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి, మరీ అంత నీట్గా ఏం లేవు. ఇదే ఆ ప్లేస్ అనమాట. సో ఇలా రూమ్స్ ఉంటాయి మనకి, 2 బెడ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారండి. ఏసీ ఉంటుంది, 2 బెడ్స్ ఉంటాయి, అలానే మిర్రర్ అవన్నీ ఉంటాయి, బ్లాంకెట్స్ ప్రొవైడ్ చేస్తారు. అక్కడి నుంచి వాష్రూమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, మరీ అంత నీట్గా అయితే ఏం లేవు, కానీ ఓకే. ఇంకా దూరం నుంచి వచ్చేవాళ్ళు, బయట స్టే చేయలేమనుకున్న వాళ్ళకి ఇదైతే బాగానే ఉంటుంది, పర్లేదు. ఇవి వాష్రూమ్స్ అన్నమాట, చూడండి ఎలా ఉన్నాయో. అండ్ మేమైతే ఒక 1.5 అవర్లో ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి డైరెక్ట్గా ఇక్కడి నుంచి మేము టెంపుల్కి వెళ్ళిపోయామన్నమాట. రూమ్స్ దగ్గర నుంచి టెంపుల్కి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ temple ఎంట్రన్స్ ఇదనమాట. temple స్టార్టింగ్లోనే మనకి రైట్ సైడ్లో చెప్పుల స్టాండ్ అనేది ఉంటుంది. మీరు ఎక్కడైనా ఇచ్చేయచ్చు, లేదు అనుకుంటే టెంపుల్కి సంబంధించిన వాళ్ళది లోపల ఉంటుందన్నమాట. జతకి 2 రూపీస్ తీసుకుంటారు, లోపలైనా ఇవ్వచ్చు అనమాట మనకి. మేము చిన్న తిరుపతికి వెళ్ళినప్పుడు జనాలు అంత ఎక్కువ లేరండి, చాలా తక్కువగానే ఉన్నారు. చూస్తున్నారు కదా మీరే, జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చెప్పులు ఇచ్చేసిన తర్వాత మనం ఫ్రంట్కి వెళ్ళిపోవడం ఇలాగే ఈ రూట్ నుంచి. ఇక్కడ గోకులం అనేది ఉంటుందండి, లోపల ఆవులు అవి ఉంటాయి. మనం కావాలంటే దర్శనం అవి అయిపోయాక వచ్చి అక్కడ ఆవులకి ఫుడ్ ఇవ్వచ్చు. వాళ్ళు మనం ఎంత అమౌంట్ అనేది ఇస్తే వాళ్ళు గడ్డి సంథింగ్ ఇస్తారు, అవి తీసుకెళ్ళి వాటికి పెట్టచ్చు అనమాట. మేము ఇక్కడ నుంచి ఇంకా నడుచుకుని వెళ్ళాలన్నమాట. ఫ్రంట్ మనకి వెళ్ళిన తర్వాత బ్యాగ్స్ పెట్టుకోవడానికి, అలాగే మొబైల్ ఫోన్స్ అనేవి లోపల మనకి ఎలో లేదు. సో మొబైల్ ఫోన్స్ కూడా బయటే ఇవ్వాలి. ఈచ్ ఫోన్కి 5 రూపీస్ తీసుకుంటారనమాట.
మొబైల్ ఫోన్స్ అనేవి ఇక్కడ మేము పెట్టేశాము. అలాగే మనకి ఇక్కడ ఏంటంటే 3 ఎంట్రీస్ ఉంటాయండి. ఫ్రీ దర్శనం, 100 రూపీస్ దర్శనం, అలానే 200 రూపీస్ దర్శనం ఉంటుంది. మేము బాబున్నాడని చెప్పి 200 రూపీస్ దర్శనంలో వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది మంచిగా. లోపల దర్శనం కూడా చాలా బాగా జరిగింది. జనాలు ఎక్కువసేపు లేరు కాబట్టి ఆ స్వామివారిని ఎక్కువసేపు చూసుకునే అదృష్టం కలిగింది మాకు. లోపలికి వెళ్ళి వెంటనే దర్శనం అయిపోయాక బయటికి రాగానే ప్రసాదం అవి తీసుకున్నాము. ప్రసాదం అవి తీసుకొని బయటకు వచ్చేసి బయట కొంచెం మనకి షాపింగ్ ఉంటాయి కదండి, ఆ షాపింగ్ అంతా చేసుకొని రిటర్న్ అయిపోయామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.